వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు. ఎరిగి ఎరిగి చేసే తప్పు కాదు. కొంతమంది ఏమంటున్నారు ఈ మధ్య మతం మాదులు, యేసు ప్రభు గురించి తెలిసి హింసించి ఇబ్బంది పడి మరలా ఆయన గురించి తెలిసిన మరలా హింసించి మరలా యేసు ప్రభు సిలువ, ఒకసారి యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు. అదే బైబిల్ చెబుతుంది. పదిసార్లు నీ కోసం ఏ సిలువ వేయబడ్డా ఆయన. నువ్వు తెలియక చేసావు కాబట్టి క్షమించబడతావు. ఈ క్షమాపణ ఎవరికి దొరుకుతుంది? తెలిసి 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 మరలా హింసిస్తూ బాధ పెడుతూ సంఘాలు హింసిస్తూ సంఘాలు బాధ పెడుతుంటే వారిక? పౌలు అనే వ్యక్తి ఒకప్పుడు సౌలుగా ఉండేవాడు పాత కొత్త నిబంధనలో. అతడు హింసిస్తున్నప్పుడు మొదట్లో అతనికి ఏదోలా బయలుపరిచేవాడు, కానీ వినేవాడు కాదు. తొమ్మిదో అధ్యాయంలో అతికిన సౌలే సాక్ష్యం ఇస్తాడు. సౌలా నీవెవడివి అని అడిగి సౌలు అడుగుతాడు, నన్ను కొట్టావు కదా, నా కళ్ళకు పొరల వంటి కమ్మే కింద పడ్డాను, ఎవడు రానని గట్టిగా గరానాగా పౌరుషంతో. మతం కదండి, మతం ఒంటికి పట్టినప్పుడు, మతం కొవ్వు పట్టినప్పుడు, మతం గుండ్లు పట్టింది అనుకోండి కొవ్వులాగా ఎలాంటి పలికి వస్తాడు, ఎవడరా నువ్వు అన్నాడు. దేవుణ్ణే దేవుణ్ణే దూషిస్తున్నాడు. అప్పుడు చెప్పాడు దేవుడు, సౌలా, ఓయ్ సౌలా, నీ హింసించుచున్నా యేసును నేనే అన్నాడు. ఆయన ప్రత్యక్షపరుచుకున్నాడంటే పౌలు మీద ప్రేమ. మరి నాతో మాట్లాడంటే నీ మీద ఆయన ప్రేమ దొరకట్లేదంటే అంత అంత దుర్మార్గంగా ఉన్నావని అర్థం. అంటే తెలియక చేసిన వాడు వేరు, తెలిసిన చేసిన వాడు వేరు కదా. ఈరోజు చాలామంది ఆయన క్షమిస్తాడు, నేను ఎన్ని తప్పులు చేసినా ఎన్ని పాపాలు చేసినా అనుకుంటున్నారు. ఆయన పరిశుద్ధత కోరుకునేవాడు. ఆయన క్షమాపణ శిలువలో ప్రకటించింది, నువ్వు గత కాలంలో యేసుని ఎరగక ముందు, ఆయన తెలియక ముందు చేసిన ప్రతి దోషాలు క్షమాపణ ఇచ్చాడు. ఆయనతో నువ్వు అన్యోన్య సహవాసం చేస్తే మళ్ళా తప్పు చేయలేవు కదా. ఆయనతో కలిసి నువ్వు ఆయన వెలుగులో నడుస్తుంటే మరలా పాపం చేయలేవు కదా.